Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి? ఉదయకాల సమయంలో మరి గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నీతును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మీ యొక్క ప్రతి పనిని కూడా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ముందుకు నడిపించును గాక. ఆమేన్. నిజంగా ఆత్మీయ జీవితంలో పగ తీర్చుకొనుట అనేది మంచి విషయం కాదు, మంచి పని కాదు. ఎందుకు అంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పగ తీర్చుట నా పని, దేవుని పని పగ తీర్చుట. నీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో కావచ్చు, నిన్ను ఎవరైనా ఏదైనా అంటే నన్నే అంటారా, లేకపోతే ఇతరుల ముందు నన్ను అవమానించారు కాబట్టి నేను కూడా అవమానించవలసినటువంటి పరిస్థితిలోనికి నేను వెళ్తాను, నన్ను ఇతరుల ముందు అగౌరవపరిచారు, లేకపోతే చిన్న చూపు చేశారు కాబట్టి నేను కూడా పగ తీర్చుకుంటాను, రెండంతల ప్రతీకారము చేస్తాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఒక్కసారి మనము దైవికమైనటువంటి కోణంలో ఆలోచించగలిగినట్లయితే కొంచెం ఓపిక పట్టండి. దేవుని వాక్యం ఇదే రోమీయులకు రాసిన పత్రికలో సెలవిస్తా ఉంది. ఏమిటి అంటే, మిమ్మును శపించు వారి కొరకు వారిని దీవించుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజున క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు సర్వసాధారణం, అనేకమైనటువంటి పోరాటాలు సర్వసాధారణం. అయితే నిన్ను ఎవరైతే ఇబ్బంది చేస్తూ ఉంటున్నారో, ఎవరైతే గేలి చేస్తూ ఉంటున్నారో, ఎవరైతే అనేకుల ఎదుట నిన్ను అవమానం చేస్తూ ఉంటున్నారో, కొంచెం ఓపిక కలిగి ఉండు, కొంచెం నిరీక్షణ కలిగి ఉండు. పగ తీర్చుట నీ పని కాదు, పగ తీర్చుట ఆయన పని. తగిన కాలమందు నీవు దేని గురించి అయితే బాధపడతా ఉంటున్నావో, నిన్ను ఎవరెవరైతే దూషిస్తుంటున్నారో ఆ దూషణ పలుకులు అన్నీ కూడా నీకు దేవుడు ఆశీర్వాదకరంగా మలచనై ఉంటున్నాడు. ఆమేన్. కాబట్టి నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి, నిన్ను ఇబ్బంది పెట్టే వారి కొరకు ప్రార్థన చెయ్యి, సమస్తమును కూడా ఆయనే చూసుకుంటారు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. అన్ని విషయాల్లో కూడా మీరు కృప చూపించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.